ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతులకు నమస్కారం. ఈ రోజు అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం చిర్రావూరు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ నారంశెట్టి చిన్న వెంకటేశ్వరరావు గారు ఆర్బీకే స్టూడియోకి విచ్చేశారు. వెంకటేశ్వరరావు గారు నమస్తే అండి.
నమస్తే అండి.
వీరు వెద పద్ధతిలో తక్కువ ఖర్చుతో వరి సాగు చేస్తున్నారు. వరిలో ఏ రకాలు సాగు చేస్తున్నారు మీరు?
పది అరవై ఒకటి బీపీటీలండి.
వరి విత్తనాలు ఏ పద్ధతిలో వేస్తారు?
ట్రాక్టర్తో ఎదబెట్టే పరిహారం చేస్తామండి.
సీడ్ డ్రిల్తో వేస్తారు. ఈ సీడ్ డ్రిల్తో ఎంత విత్తనం మోతాదు వేస్తారు ఎకరానికి?
పదిహేను కేజీలండి.
సీడ్ డ్రిల్ పరికరం మీరు సొంతగా ఉందా, రెంట్కి తెచ్చుకుంటారా?
రెంట్కి తెచ్చుకుంటామండి.
ఎంత రెంట్ పే చేస్తారండి మీరు?
పదిహేను వందలండి.
ఈ సీడ్ డ్రిల్తో నేరుగా విత్తే పద్ధతి పెద్ద పద్ధతి ఆచరిస్తున్నారు. దీనివల్ల మీకు కలిగే ఫలితాలు ఏంటి?
దీనివల్ల ఫలితాలు నారు మడి పెట్టకుండా నాటు వేయకుండా చేస్తామండి. ఖర్చు తగ్గిద్ది, గాలి వెలుతురు బాగా వచ్చిద్ది, మందు జిమ్ముకున్నా పై మందులు కొట్టుకున్నా ఇబ్బంది లేకుండా ఉంటుంది. దోమ పురుగు మందులు కూడా అంతగా ఇది చేయదండి. పిచికారి ఖర్చు కూడా తగ్గిద్దండి.
కోత నూర్పిడి ఏ విధంగా చేస్తారు?
మేము హార్వెస్టర్తో కోపిస్తామండి.
హార్వెస్టర్తో ఎంత ఖర్చు అవుతుందండి మీకు?
మూడు వేలు నుంచి ఐదు వేలు దాకా అయిద్దండి.
మామూలుగా కూలీలతో అయితే ఎంత ఖర్చు అవుతుంది? దానికి దీనికి ఖర్చు ఎంత తేడా వస్తుంది?
దానికి దీనికి పదివేలు ఖర్చు తేడా ఉంటుందండి.
వరిలో నేరుగా విత్తే పద్ధతి ఆచరించడం వలన కలిగే ఫలితాల గురించి చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.